తంతులు నిర్వహించే పంతులము కాదు మనందరం కూడా, అంటే పాస్టర్లం. మన హైందవ సహోదరుల్లో వారి గృహాల్లో బిడ్డలు పుట్టినప్పటి నుంచి కూడా, పుట్టినప్పుడు ఒక పండగ, ఉయ్యాల వేసేటప్పుడు బారసాల అనే పండగ, అన్నం తినిపించేటప్పుడు అన్నప్రాసన అనే పండగ, మొదటి సంవత్సరం బర్త్డే, ఇక ప్రతి సంవత్సరం పుట్టినరోజు పండగ, మగపిల్లోడైతే లొంగీలు కట్టుకుంటుంటే లొంగీలు కట్టుకునే పండగ, ఆడపిల్లలైతే ఓనీలు వేసుకునే పండగ, మరలా పుష్పాలంకరణ పండగ, మళ్ళా పెళ్ళి పేరుతో ఒక మూడు నాలుగు రోజులు తంతులు, అలానే మరలా ఇవే కంటిన్యూ అవుతూ మళ్ళా పిల్లలు పుట్టడం, ఈ తంతులు, పుట్టినరోజు పండగలు, మళ్ళీ తర్వాత మళ్ళా పిల్లలు పుట్టేటప్పుడు రకరకాల పండగలు వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు. సేమంతమని ఆమంతమని ఇవన్నీ జరుపుకుంటూ ఉంటారు. అలానే చనిపోయినా కూడా దాదాపు చిన్న కర్మని పెద్ద కర్మని దాదాపు మూడు నాలుగు రోజులు వాళ్ళు ఇలాంటి పం తంతులు నిర్వహిస్తూనే ఉంటారు. వీటిని చక్కగా ఆచారబద్ధంగా సాంప్రదాయంగా చేస్తేనే మనకి మేలు జరిగిద్ది అని వాళ్ళు భావిస్తూ అందుకు వాళ్ళు చక్కగా మరి బ్రాహ్మణ పంతుల గారిని పిలుచుకుంటారు. వాళ్ళు కూడా చక్కగా వచ్చి మంచిగా అర్థం కాని మంత్రాలు చదివి చక్కగా ఆచారబద్ధంగా అన్నిటిని కూడా తంతులు నిర్వహించి వారికి రావాల్సిన మరి ఆ వంతులు ఏవైతే ఉన్నాయో ఆ వాయినాలు అవి పుచ్చుకొని చక్కగా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది క్రైస్తవ సారీ హిందూ సమాజంలో ఆనవాయితీగా జరుగుతున్నది. అయితే మరి నేటి క్రైస్తవ సమాజాన్ని సంఘాన్ని కూడా చూసుకుంటే ఎందుకో ఇలా అని అనిపిస్తూ ఉంది. వీటిల్లో ఏమాత్రం మనం కూడా తగ్గట్లేదు. పిల్లాడు పుట్టినప్పటి నుంచి, బిడ్డలు పుట్టినప్పటి నుంచి మరి బారసాల ఫంక్షన్, తర్వాత అన్నప్రాసన ఫంక్షన్, తర్వాత పుట్టినరోజు చాలా ఘనంగా లుంగీల ఫంక్షన్, పుష్పాలంకరణ, మళ్ళీ ఇంకా ఓనీల ఫంక్షన్, ఇంకా పెళ్ళికి తంతులు, ఇంకా తర్వాత మరలా సీమంతాలు, ఇలా మరి చనిపోయినప్పుడు తంతులు, ఇవన్నీ కూడా ఏమాత్రం తక్కువ లేదు. అయితే మరి వాళ్ళకేమో చక్కగా మరి మంత్రాలు చదివి పద్ధతిగా చేసే పంతులు ఉన్నారు. క్రైస్తవులకేమో అట్లానే అర్థం కాని, లేకపోతే అర్థమైన అర్థం కాకపోయినా నాలుగు వాక్యాలు నాలుగు మాటలు మరి అలా బట్టి పెట్టేసినట్టుగా ఏమండి మంత్రాలు చదివినట్లుగా మరి చదివేసి చక్కగా మరి ఇచ్చే కానుకలు పుచ్చుకొని కడుపు నింపుకొని వెళ్ళిపోతున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం.
ఆలోచన చేయండి కొంచెం. మరి క్రైస్తవ సమాజం ప్రాముఖ్యంగా తోటి పాస్టర్లందరూ తోటి పాస్టర్లందరూ కూడా ఆలోచన చేయండి. మరి దేవుడు మనకు అప్పగించిన బాధ్యత, పౌలు భక్తుడు అంటాడు రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయం రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయంలో ఐదవ వచనంలో, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్టు చెరపట్టి అని అంటున్నాడండి. ఏమండి, పాస్టర్లుగా మన పని ఏంటంటే ఈ రోజున సమాజంలో యేసు ప్రభువారిని, బైబిల్ని, తర్వాత క్రైస్తవ్యాన్ని రకరకాలుగా మాట్లాడుతున్నారు, రకరకాలుగా తర్క వితర్కాలు చేస్తున్నారు, రకరకాల దూషణలు మనం చూస్తూ ఉన్నాం. వారందరి ఆలోచనలు మనం వారితోటి మరి ఏం చేస్తామో మన మన తర్క వితర్కాలు అవ్వచ్చు, మన ప్రవర్తన అవ్వచ్చు, మన ప్రార్థన అవ్వచ్చు, మన పరిచర్య అవ్వచ్చు, వారితో మనం వారి దగ్గరికి వెళ్ళి మనం చేసే సువార్త ప్రకటన అవ్వచ్చు, దేని ద్వారానైనా సరే వారి ఆలోచనలు చెరపట్టి మరి క్రీస్తు వారి దగ్గరికి తీసుకురావటమే దేవుడు మనకు అప్పగించిన పని. అలానే దేవుని రాజ్యాన్ని భూమి మీద కట్టే పని దేవుడు మనకు అప్పగించాడు. ఆల్రెడీ ఇక్కడేమో సాతాను కోటలు గట్టి ఉన్నట్టు ఉంటే వాడి కోటను కూల్చేసి దేవుని రాజ్యాన్ని మరి వాడి వితర్కాల్ని మనం మనం మరి చెరపట్టి క్రీస్తు వారికి అప్పగించి క్రీస్తు వారి వైపు వాళ్ళు నడిపించి ఇక్కడ దేవుని రాజ్యాన్ని కట్టే పని మనకు అప్పగిస్తే మనమేమో చక్కగా మరి తంతులు నిర్వహించే పంతులమైపోయాం. ఈ రోజున పాస్టర్లుగా ఉన్న వాళ్ళందరూ కూడా చేస్తున్న పెద్ద పరిచర్య ఏంటి అని అంటే ఈ ఫంక్షన్కి చక్కగా టైంకి హాజరయ్యి చక్కగా మంచిగా నాలుగు అలవోగ్గా మరి అలా నాలుగు వాక్యాలు అలా చెప్పేసి చక్కగా చిన్న ప్రార్థన చేసేసి చక్కగా మంచిగా సుష్టుగా భోజనం చేసి మధ్యాహ్నానికి మరలా అంటే సాయంత్రానికి కుటుంబం అంతటికి క్యారేజీ పెట్టించుకొని అంటే బాక్సులు పెట్టించుకొని చక్కగా వాళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయలు కానుక తీసుకొని హ్యాపీగా పరిచర్య చేశాం అనుకుంటున్నారు. మరి ఆలోచన చేయండి, పుష్పాలంకరణ ఫంక్షన్ పోస్టర్లో పాస్టర్ గారి పే పేరు ఎందుకు ఉండాలి, పాస్టర్ గారి ఫోటో ఏంటి, ఏమన్నా అసలు ఆలోచన ఉంటుందంటారా? ఏమన్నా ఆలోచన ఉంటుంది? అయితే ఒకటి లాభకరంగా ఉంటుంది. ఇది మనం ఏం చేసినా లాభం కోసమే కదా చేస్తుంది ఈ రోజున. ఇది మరి స్వలాభము, మనకేం వచ్చింది అనే దాంట్లో పాస్టర్లు అందరూ కూడా బాగా మంచిగా ప్రావీణ్యత సంపాదించున్నారు కదా. సో ఈ ఈ యొక్క సంఘంలో మన సంఘంలో ఒక ముప్పై మంది ఉన్నారనుకోండి, ముప్పై మంది ఇళ్లల్లో ఈ ఫంక్షన్లన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి కదా. వీటిని మనం బాగా ప్రోత్సహించి ఈ ఫంక్షన్ ఖచ్చితంగా చక్కగా చేయాలి, దేవుని నామానికి మహిమకరంగా చేయాలి అని ప్రోత్సహించామనుకోండి, చక్కగా ముప్పై రోజుల్లో రోజుకొక ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ జరిగింది. అదండి, ఒక ఇంట్లో బారసాల అయితే ఒక ఇంట్లో సీమంతమైతే, ఒక ఇంట్లో ప్రధానమైతే, చక్కగా ఇంకోటి బర్త్డే అయితే, ఇలా నెలంతా చక్కగా ప్రతిరోజు ఎవరో ఒక ఇంట్లో ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. మనం హ్యాపీగా మరి మన ఫ్యామిలీతో చక్కగా వెళ్ళిపోయి చక్కగా అక్కడ మరి నాలుగు మాటలు వల్లెవేసి మరి ఆ తంతు నిర్వహించి చక్కగా భోజనం చేసుకొని సాయంత్రానికి క్యారేజ్ తెచ్చుకొని వాళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయలు తెచ్చుకున్నాం అనుకోండి, ఇంట్లో గ్యాస్ స్టవ్ వెలిగించే పని లేదు, స్టవ్ వెలిగించే పని ఉండదు. చక్కగా వెయ్యి రూపాయలు అంటే ముప్పై రోజులు ముప్పై వేల రూపాయలు వచ్చేస్తున్నాయి మందిరంలో కానుక కాకుండా. అందుకని పాస్టర్లందరూ మరి తోటి పాస్టర్లందరూ సంఘాల్లో వీటిని బాగా నేర్పించేస్తున్నారు, బాగా ప్రోత్సహిస్తున్నారు. ఇది చేసుకోకపోతే అసలు క్రైస్తవ్యం లేదు, దేవుడు ఒప్పుకోడు, పరలోకం పోము అని నేర్పిస్తున్నారేమో తెలియదు. ఇక వీటి చుట్టూ తిరుగుతూనే మరి మన జీవితకాలం సరిపోతుంది. ఇశ్రాయేలీయులు శేయీరు మన్యం చుట్టూ తిరిగితాం తిరిగిన కాలం చాలును అని అన్నాడు దేవుడు. అలా వీటి చుట్టూ తిరిగిపోతున్నాం, తిరుగుతూ ఉన్నాం. ఆలోచన చేయి. ఈ రోజున బయట ప్రపంచం ఎలా ఉందో ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. మన చుట్టుపక్కల గ్రామాల్లోనే సువార్త లేక, వాక్యం వినక వాళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్తో, రకరకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతూ దిక్కులేని పరిస్థితిలో ఉంటున్నారు. వాళ్ళ దగ్గరికి ఎప్పుడన్నా వెళ్ళగలిగామా? ఎప్పుడన్నా వెళ్ళగలిగామా మన జీవిత కాలంలో, మన పరిచర్య కాలంలో? మన పరిచర్య కాలంలో ఒక గ్రామానికి రానెవరు వెళ్తే ఎంట్రన్స్లోనే ఆపేస్తారు, మాట్లాడితే కొట్టేస్తారు అన్న గ్రామానికి ఎప్పుడన్నా వెళ్ళారా? తోటి మరి సహోదరి సహోదరులారా వెళ్ళారా? ఎప్పుడన్నా వెళ్ళారా? అక్కడ మరంతా మరి సువార్తకు వెళ్తే అక్కడంతా ఒక అరుగు మీద స్వాములు కూర్చొని ఉంటారు. స్వాములు ఈ రోజున ఉన్నారు కదా, మాలలేసిన స్వాములు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పిన అనుభవాలు ఉన్నాయా? మీ సహోదరులు ఎవరన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడి వాళ్ళ కరపత్రాలు ఇచ్చి వాళ్ళకి బైబిల్ ఇచ్చిన అనుభవాలు మీకున్నాయా? మీకున్నాయా? ఆలోచన చేయండి. ఎంతోమంది మరి అలాంటి అన్యుల ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ఎన్ని తిడతన్నా మా ఇంటి ముందు నుంచి పోండి ఎక్కడి నుంచి అని అంటున్నా మరి వాళ్ళకి సువారు చెప్పి వారిలో ఒక ఆలోచన పుట్టించి వారిలో ఒక విత్తనం నాటి వారి హృదయం అనే ఆ బీడు భూమిని దున్ని మెల్లిగా విత్తనం నాటి మెల్లిగా నీరు గట్టి నీరు పోసి అలా వారు దేవుళ్ళ ఫలించేలాగా చేద్దామన్న ఆలోచన ఏమైనా ఉందంటారా? ఏమైనా ఉందంటారా? మీకు ఇలానే మనం జరిగించుకుంటూ పోతూ ఉంటే మనం బాగానే లాభం పొందుకుంటాం లాభం పొందుకుంటాం. తండ్రి ఇంటిని గురించిన ఆసక్తి మనకేమీ లేదు. దేవాసక్తితో పనిచేసే పరిస్థితి ఏమీ కనబడట్లేదు. బాగానే ఉంది ఇప్పుడు దాకా, ఇకనైనా కొంచెం ఆలోచన చేయండి. అంచె దినాల్లో ఉన్నాం, రాకడ దినాల్లో ఉన్నాం. ప్రపంచమంతా కూడా ప్రభువారి రాకడ కొరకు సిద్ధపడుతుంది. పాస్టర్లుగా మనం మాత్రం ఇంకా ఈ ఫంక్షన్ చుట్టూ తిరుగుతున్నాం. తంతులు నిర్వహించే పంతులమైపోయాం మనందరం కూడా. ఒకసారి స్వపరీక్ష చేసుకుందాం, ఎవరికి వారు పరీక్ష చేసుకుందాం.
ఈ ఫంక్షన్ల పక్కన పెట్టండి. మీ మీ ఇంటి దగ్గర ఒక గృహ కూడిక పెట్టండి. నలుగురు హిందువులను పిలవండి, అన్యుల్ని పిలవండి, అక్కడికి వెళ్దాం, సువార్త చెబుదాం, వాళ్ళ కరపత్రాలు ఇద్దాం, వాళ్ళ బైబిల్స్ ఇద్దాం, వారిని మెల్లిగా ప్రభువారి వైపుకు నడిపిద్దాం, రక్షణలోకి నడిపిద్దాం. లేకపోతే వాళ్ళ ఆత్మను నశించిపోబోతున్నారు, వాళ్ళ నరకంలోకి వెళ్ళిపోబోతున్నారు. ఘోరమైన పరిస్థితి, ప్రమాదం వాళ్ళకు ముంచుకొస్తా ఉంటే పండగలు చేసుకునేవారుగా ఉంటామా? పండగలు చేసుకుందామా? ఇలా మాట్లాడుతున్నానని తోటి మరి సహోదర పాస్టర్లందరికీ నా మీద కోపం వచ్చింది. పర్లేదు, మరి తిడతారు అయినా పర్లేదు, మీరు పెద్దవారు, మరి మీ దీ మీ తిట్లు నాకు దీవెనలు అవ్వచ్చు, ఏం పర్లేదు. కానీ ఒక్కసారి ఆలోచించి, తిట్టుకుంటూనే మరి నా మీద నన్ను నా మీద కోప్పడుతూనే ఒక్కసారి ఆలోచించండి. మనకెంతో పని ఉంది, ఎంతో పని ఉంది. మన చుట్టుపక్కల గ్రామాల్లోనే సువార్త లేదు, మందిరాలు లేవు. వెళ్ళగలుగుతున్నామా? వెళ్ళగలుగుతున్నామా? ఇక ఆపేద్దామా? ఆలోచిస్తారా? తిట్టుకుంటారా? ఏమో మీ ఇష్టం.